ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న APCRDA ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ప్రాజెక్ట్ ఆఫీస్ కి సంబంధించిన ఆల్మోస్ట్ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ప్రెసెంట్ ఏంటంటే లైటింగ్ కి సంబంధించిన టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఒక మూడు చోట్ల లైట్లు పెట్టి దానికి సంబంధించిన టెస్ట్ అయితే చేస్తున్నారు. అంటే ఆ లైట్లు ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి. ఆ లైట్స్ కూడా ప్రెసెంట్ ఇండియన్ ఫ్లాగ్ కలర్ లో అయితే ఉన్నాయి కదా, అవి కలర్స్ చేంజ్ చేసే చేంజ్ అయ్యే విధంగా అయితే ఉన్నాయి. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో APCRDA ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉంది, అలాగే దీనికి ఆపోజిట్ ఫ్రంట్ సైడ్ లో ఏంటంటే డ్రైనేజ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఆ డ్రైనేజ్ వర్క్స్ వచ్చేసి ఎలాంటి కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇంకా దీని ఎదురుగా ఉన్న నాలుగు కార్యాలయాలకు సంబంధించిన పనులు కూడా చాలా వరకు కంప్లీట్ అవడానికి అయితే వచ్చినాయి. నేను ఈ APCRDA ప్రాజెక్ట్ ఆఫీస్ కి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ జరుగుతున్న పనులు వచ్చేసి ఈ ప్రాజెక్ట్ ఆఫీస్ అవుట్ సైడ్ లో ఈ డ్రైనేజ్ కి సంబంధించిన పనులు, ఇంకా రోడ్డుకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులు వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ పనుల కోసం క్లోజెడ్ గా ఉన్న ఈ యూటిలిటీ డక్ట్స్ ఏదైతే ఉన్నాయో డ్రైనేజ్ కి సంబంధించిన డక్ట్స్ అయితే తెచ్చుకుని పెట్టారు. ఇక్కడ మీరు ప్రాజెక్ట్ ఆఫీస్ కూడా చూడొచ్చు. ఈ సరౌండింగ్స్ లోనే ఎల్పిఎస్ లేఅవుట్లు కూడా రాబోతున్నాయి. ప్రెసెంట్ ఇక్కడ ఈ డ్రైనేజ్ కి సంబంధించిన పనులు కంప్లీట్ చేసి రోడ్డు అయితే ఏర్పాటు చేస్తారు. ఈ టాప్ నుండి APCRDA బిల్డింగ్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ బిల్డింగ్ కి సంబంధించిన పనులు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. దీని front side landscaping, parking area కూడా ఎలా ఉందో చూడొచ్చు. దీని ఎదురుగానే ఒక వంద అడుగుల హైట్ లో ఫ్లాగ్ పోల్ అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఈ బిల్డింగ్ కి సంబంధించిన అవుట్ సైడ్ ఎలివేషన్ పనులు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఈ బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి G plus seven plus terrace floor తో అయితే నిర్మిస్తున్నారు. పైన టెర్రస్ ఫ్లోర్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయిపోయి ఇంటీరియర్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. అది కూడా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. అలాగే ఈ బిల్డింగ్ కి బ్యాక్ సైడ్ లో ఒక యూటిలిటీ బిల్డింగ్ నిర్మాణం అయితే చేశారు. అలాగే దాని పక్కనే ఒక స్టోరేజ్ వాటర్ ట్యాంక్ లాంటిది అయితే ఏర్పాటు చేశారు. అంటే ఇది వాటర్ ట్యాంక్ అయినా అవ్వచ్చు, లేదంటే డ్రైనేజ్ కి సంబంధించిన ట్యాంక్ అయినా అవ్వచ్చు. దీని ఫ్రంట్ సైడ్ లో కూడా సేమ్ ఇలాంటి ట్యాంక్ ఒకటి ఏర్పాటు చేశారు. APCRDA బిల్డింగ్ నిర్మాణం మొత్తం మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో అయితే జరుగుతుంది. దాంట్లో ఒక ఎకరంలో బిల్డింగ్ నిర్మాణం చేస్తే మిగతా ల్యాండ్స్కేపింగ్ ఏరియా, పార్కింగ్ ఏరియాకి అయితే కేటాయించారు. దీంట్లో ఒక్కొక్క ఫ్లోర్ కి ముప్పై వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. టోటల్ దీని బిల్డప్ ఏరియా వచ్చేసి రెండు లక్షల నలభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒక్క చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది.
ఈ బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి కార్పొరేట్ బిల్డింగులకి ధీటుగా అయితే నిర్మిస్తున్నారు. డిజై దీని డిజైన్ వర్క్స్ అయితే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయి ప్రెసెంట్ లైటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ బిల్డింగ్ నిర్మాణం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు, స్టార్టింగ్లో దీని డిజైన్ సెలెక్ట్ చేసేటప్పుడు పోల్ పెట్టి పది ఆప్షన్స్ పెట్టి దాంట్లో పదో ఆప్షన్కి ఎక్కువ ఓట్లు వస్తే ఆ డిజైన్ సెలెక్ట్ చేశారు. అలాగే ప్రెసెంట్ జరుగుతున్న లైటింగ్ వర్క్స్ కూడా ప్రజాభిప్రాయం సేకరణ మేరకే ఈ లైటింగ్కి సంబంధించిన డిజైన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఇంటీరియర్గా ఏంటంటే మినిస్టర్ గారి ఛాంబర్ కానీ కమిషనర్ గారి ఛాంబర్ కానీ అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అలాగే కొన్ని ఈ కూడా కంప్లీట్ అయిపోయినాయి ఇంటీరియర్ వర్క్స్ కూడా. అలాగే APCRDA బిల్డింగ్ ఆపోజిట్లో ఒక నాలుగు కార్యాలయాలు కడుతున్నారు కదా, ఆ నాలుగు కార్యాలయాల్లో మూడు కార్యాలయాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. కొన్నిటికి ఇంటీరియర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నాలుగో కార్యాలయానికి సంబంధించిన కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ పనులు వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ నాలుగు కార్యాలయాలు గనక కంప్లీట్ అయితే లక్ష అరవై వేల చదరపడుగుల విస్తీర్ణంలో బిల్డప్ ఏరియా అయితే వస్తుంది అవైలబుల్లోకి. అలాగే ఈ APCRDA బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి కేపీసీ అనే కంపెనీ వాళ్ళు చేస్తున్నారు. దాని ఫ్రంట్ సైడ్ ఇంకా డ్రైనేజ్ వర్క్స్, రోడ్ వర్క్స్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ కార్యాలయానికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి మొత్తం చూడొచ్చు మీరు ఈ నాలుగు కార్యాలయాలు ప్లస్ APCRDA బిల్డింగ్ ఇక్కడ నుండి ఎలా కనిపిస్తుందో. ఇంకా లెఫ్ట్ సైడ్ మొత్తం ఎల్పిఎస్ లేఅవుట్లు అయితే వస్తాయి. ఈ ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఎల్ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ ఈ పనులు కూడా స్టార్ట్ చేశారు ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించి. ఇక్కడ నుండి మొత్తం చూడొచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తున్న కార్యాలయానికి సంబంధించిన కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ ఎంట్రన్స్ గేట్ దగ్గర డ్రైనేజ్ వర్క్స్ చేస్తే చేస్తున్నారు ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు. డ్రైనేజ్ ఇంకా రోడ్డుకు సంబంధించిన వర్క్స్ అయితే చేస్తున్నారు. అంటే ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన రోడ్డు అయితే వస్తుంది ఇక్కడ. ఇక్కడ నుండి టాప్ వ్యూలో బిల్డింగ్ నిర్మాణం మొత్తం ఎలా ఉందో కూడా చూడొచ్చు. ఒక పక్క సీడ్ యాక్సెస్ రోడ్డు, దాని పక్కనే బిల్డింగ్ ఎలా ఉందో. ఈ టెర్రస్ ఫ్లోర్ నిర్మాణం కూడా కంప్లీట్ అయిపోయింది ఆ టా మొత్తం పైనంతా. ఇంతకుముందు ఇక్కడ ఒక భారీ క్రేన్ అయితే ఉండేది. ఆ టెర్రస్ ఫ్లోర్ నిర్మాణం కోసం అయితే దాన్ని తీసుకొచ్చారు. ఆ క్రేన్ ని కూడా పూర్తిగా అయితే తీసేశారు. ఇక్కడ బ్యాక్ సైడ్ లో ఉన్న ఈ యూటిలిటీ బిల్డింగ్ ఏదైతే ఉందో దాంట్లో ఏంటంటే ఫైర్ సేఫ్టీ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ లేదంటే జనరేటర్స్ అలాంటివి అయితే ఉంచుతారు. అంటే యూటిలిటీస్ కోసం ఆ బిల్డింగ్ నిర్మాణం అయితే చేసుకున్నారు.
ఈ బిల్డింగ్ వచ్చేసి దసరాకైతే ఓపెన్ చేస్తామని అయితే అంటున్నారు. ప్రెసెంట్ పనులు కూడా చాలా వరకు కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇక్కడ మీకు పైపులు కనిపిస్తున్నాయి చూసారా, అవన్నీ ఏంటంటే హై టెన్షన్ వైర్స్ అన్ని ఆ రెడ్ కలర్ పైప్స్ లోకి అయితే వెళ్ళిపోతాయి. ఆ పనులు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఒక ఎంట్రన్స్ గేట్ లాంటిది అయితే ఏర్పాటు చేశారు. అలాగే కొన్ని పూల కుండీలు కానీ ఆ మొక్కలు కానీ అవన్నీ తీసుకొచ్చి అయితే పెట్టారు. అంటే ఈ ఫ్రంట్ సైడ్ లో ఉన్న ల్యాండ్స్కేపింగ్ ఏరియా మొత్తం కంప్లీట్ అయితే ఆ పూలతో పూర్తిగా డెకరేషన్ అయితే చేస్తారు ఫ్రంట్ సైడ్ మొత్తం. ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ లోనే మనకి ఎన్ లెవెన్ రోడ్ అయితే వస్తుంది. ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ లో ఒక హోటల్ నిర్మాణం కోసం సాయిల్ టెస్టింగ్ కూడా జరుగుతుంది. ఆ హోటల్ వచ్చేసి మంజీరా హోటల్ అన్నమాట, ఫోర్ స్టార్ హోటల్. దాని బ్యాక్ సైడ్ లోనే ఎన్ లెవెన్ రోడ్ అయితే వస్తుంది. అంటే N eleven E three junction దగ్గరలోనే ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే కొండమరాజుపాలెం విలేజ్ దగ్గరలో అయితే జరుగుతుంది ఇది. ఈ లైటింగ్ కి సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయో కూడా చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ ప్రెసెంట్ ఇండియన్ ఫ్లాగ్ కలర్ అయితే కనిపిస్తున్నాయి. ఆ లైట్లన్నీ చేంజ్ అయ్యే విధంగా అయితే ఉన్నాయి. ఈ డిజైన్ మొత్తానికి ఆ లైట్లు అయితే పెడతారు. ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు ప్రెసెంట్ కొంత భాగంలో ఈ కాంక్రీట్ వర్క్ కూడా జరుగుతుంది. ఇక్కడ డ్రైనేజ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, అది కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.